కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో మరణించిన వారికి ముస్లింలు మరియు మైనార్టీస్ అంబేద్కర్ వాదులు విశ్రాంతి సంఘాల ఆధ్వర్యంలో కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లోని స్థానిక రాజీవ్ గాంధీ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాత్రికులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి జరపడం సిగ్గుమాలిన చర్య అని అన్నారు. మొత్తం ఇరవై ఇరవై ఎనిమిది మంది యాత్రికులను కాల్చి చంపారని అన్నారు. ఇది పథకం ప్రకారం జరిగిందని, కాశ్మీర్లో అనిశ్చితి సృష్టించాలని ఉగ్రవాదులు దాడి చేశారని అన్నారు. పుల్వామా ఘటన తర్వాత జరిగిన అతిపెద్ద ఘటన ఇదే అన్నారు. ఈ దాడిలో చనిపోయిన ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వాలని, దాడికి పాల్పడ్డ పాకిస్తాన్ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కమిటీ సభ్యులు కన్వీనర్ మహమ్మద్ హజీ, ప్రెసిడెంట్ జామా మస్జిద్ కాగజ్ నగర్ టౌన్ కో కన్వీనర్లు Mohammed Bashiruddin, Jamaate Islami Hind Kagaz Nagar town president M Subhash, retire M R O, భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి Mohammed Abdul Mujin, M I M party town president Kagaz Nagar Syed Mateen Pasha, Maulana Mubin Qasmi, Mufti Sajid, Mirza Arif Baig, Zakir Rahi, Mohammed Arifuddin Khaji, Kagaz Nagar town Mohammed Irfat, Ahmed Sharar, Syed Haji, Ponnam Ramesh, మండల కాంగ్రెస్ లీడర్ దియా ఇస్తరి, అంబల ఓడల్ T R S state union Saibaz R B I social worker Sivaprasad, retire S I Ilmul Haq, A Jayadev, R T T E M P అధ్యక్షులు మాజీ మున్సిపల్ చైర్మన్ షేక్ దస్తగిరి, పట్టణంలోని అన్ని మస్జిద్ ఇమాంలు, కుల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏం చేస్తుంది? ఉగ్రవాదులు దాడి చేసి చంపినాక కంటి చూపు చర్యలు కాదు, దేశ ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా దేశ ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం మీద బాధ్యత అని చెప్పేసి తెలియజేస్తూ జై హింద్! ఉగ్రవాదం నశించాలి.